Praise the lord. ప్రేమ కలిగిన మరి దేవుని పిల్లలందరికీ కూడా నజరేయుడు నిజరక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. బాగున్నారా? చాలా మంచిది. గత వారంలో పక్షిరాజు యవనమును గూర్చి మాట్లాడిన సందేశాన్ని మీరు విని చాలామంది లైక్ చేశారు, చాలామంది షేర్ చేశారు, సబ్స్క్రైబ్ చేసుకున్నారు. అందుని బట్టి మరొకసారి మీకు నిండు హృదయంతో వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ దినము కూడా మరొక అద్భుతమైనటువంటి వాక్యంతో మీ ముందుకు వస్తూ ఉన్నాను. మనము నూతన సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాం. ఈ నూతన సంవత్సరంలో మనము శ్రేష్టమైన మాటలను జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు మన కొరకు చేసిన మేలులు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు ఈ నూతన సంవత్సరంలో మనందరం కూడా పొందుకోవాలని ఆయన మన కొరకు చేసిన త్యాగము, ఆయన మన కొరకు చేసిన కార్యాలు జ్ఞాపకం చేసుకుందాం. మొట్టమొదట మన దేవుని పరిశుద్ధ గ్రంథములు హబక్కూకు గ్రంథము మూడవ అధ్యాయము ఒకటవ వచనంలో మనము ఒక అద్భుతమైన మాట చదువుకుంటాం. దయచేసి దయచేసి ఆ మాట మనం చూద్దామా? ప్రవక్తయగు హబక్కూకు చేసిన ప్రార్థన వాయిద్యములతో పాడదగినది. యెహోవా, నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను. యెహోవా, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతనపరచుము. సంవత్సరములు జరుగుచుండగా దాన్ని తెలియజేయము. కోపించుచునే వాత్సల్యమును జ్ఞాపకము తెచ్చుకొనుము. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ మాటలు మనం గమనించినప్పుడు సంవత్సరములు జరుగుచుండగా అన్న మాట మనం చూస్తున్నాం. సంవత్సరములు జరుగుచుండగా, సంవత్సరము కాదు సంవత్సరములు. మన జీవితంలో ఎన్నో సంవత్సరాలు దొర్లుకుంటా దొర్లుకుంటా దొర్లుకుంటా, ఎన్నో సంవత్సరాలు దాటుకుంటా దాటుకుంటా మనము ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో అడుగుపెట్టాం. ఈ సంవత్సరంలో దేవుడు సెలవిచ్చిన మాటలను మన శ్రద్ధగా ఆలకిద్దాం, శ్రద్ధగా విందాం. దేవుడు అంటున్నాడు, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యములను నూతనపరచుము. హల్లెలూయా. నీ కార్యములను నూతనపరచుము. ఏ సంవత్సరాలు జరిగిపోయాయి? ఏ సంవత్సరాలు జరిగాయండి? సంవత్సరములు అంటే ఏ సంవత్సరాలు అవి?
ఎలాంటి సంవత్సరాలు కోరుకుంటున్నాం మనం? దేవుని పరిశుద్ధ గ్రంథంలో కొన్ని మాటలే చూద్దాం. సమయం లేదు గనుక, మరి మీకు ప్రతిదినం వాక్యం అందించాలి గనుక మేమెంతో ప్రయాసపడుతున్నాం. మా బృందము మేము అంతా కూడా ఒక మాట చదువుకొని ముందుకు వెళ్దాం రండి. నాతో పాటు మీరు కూడా దేవుని వాక్యాన్ని చదవాలని మనవి చేస్తున్నాను. సామెతల గ్రంథము మూడవ అధ్యాయంలో ఒక అద్భుతమైన మాటను మనం ఈ సమయంలో చదువుదాం. బైబిల్ ఉన్న మీరందరూ కూడా సామెతల గ్రంథం వైపు దయచేసి మీరు చూడాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము రెండవ వచనం, అవి దీర్ఘాయువును సుఖజీవంతో గడుచు సంవత్సరములు. హల్లెలూయా. ఏ సంవత్సరం అంటండి? సుఖజీవముతో గడుచు సంవత్సరములు. ఎంత కమ్మని మాట, ఎంత తీయని మాట. సుఖజీవము. ఇవాళ అందరూ కోరుకునేది సుఖజీవము. ఇవాళ అందరూ కోరుకునేది సంతోషము. ఇవాళ అందరూ కోరుకునేది ఆనందము. ఇవాళ అందరూ కోరుకునేది నేను నా కుటుంబం సుఖంగా ఉండాలి, నేను నా కుటుంబం సంతోషంగా ఉండాలి అని అందరూ కోరుకుంటున్నారు. అందుకే దేవుని వాక్యం చెప్తూ ఉంది. మనం జాగ్రత్తగా గమనించినట్లయితే దేవుని వాక్యం స్పష్టంగా మనతో మాట్లాడుతుంది. అవి దీర్ఘాయువును సుఖజీవంతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగజేయును. హల్లెలూయా. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మనందరం కూడా సుఖజీవమును పొందుదాం. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మనందరం కూడా మనం గమనించినట్లయితే మరి శాంతిని మనము పొందుదాం. ప్రభు దగ్గర అదే కదా మనం అడుగుతున్నాం, దేవుని దగ్గర అదే కదా మనం కోరుకునేది. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ఈ వాక్యము ద్వారా. ఈ నూతన సంవత్సరంలో అద్భుతమైన మాట ద్వారా మీతో దేవుడు మాట్లాడుతున్నాడు. సుఖ జీవము నీకు కావాలి అంటే, సంతోషంగా నువ్వు ఉండాలి అంటే, ఆరోగ్యంగా సమాధానంగా నువ్వు ఉండాలంటే, సుఖముగా నీ కుటుంబం బ్రతకాలంటే ఆయన అడుగుజాడలు నడుచుకొని ఆయన కృపను పొంది ప్రతిదినం వాక్యాన్ని నీవు నీ కుటుంబం తప్పకుండా ధ్యానం చేయాలి. సోదరుడా సోదరి, దేవుని వాక్యం వింటున్న నీవు నేను మనము దేవునితో సహవాసం ఎక్కువగా పెంచుకోవాలి. దేవునితో సమయాన్ని ఎక్కువగా మనం గడపాలి. అప్పుడే మనం సుఖముగా ఆనందంగా సంతోషంగా ఉంటాము. తిమోతికి రాసిన పత్రిక ఉంది కదా, మనం సుఖంగాను సంతోషంగాను ఆనందంగాను ఉండాలంటే మనుషులందరి కొరకు ప్రార్థన చేయమని వాక్యం చెప్తుంది. రాజుల కొరకు ప్రార్థన చేయమని, యాచన చేయమని, కృతజ్ఞతాస్తుతులు చెల్లించమని దేవుని వాక్యం మనకి హెచ్చరిస్తూ ఉంది. కానీ మనకు మనమే ప్రార్థన చేసుకుంటున్నాం, ఎవరి కొరకు మనం ప్రార్థన చేయట్లేదు. ఈ సంవత్సరంలోనైనా ఈ సంవత్సరమైనా మనం అందరం కలిసి అనేకుల కొరకు ప్రార్థన చేద్దాం, అనేకుల రక్షణ కొరకు ప్రార్థన చేద్దాం. నశించిపోతున్న ప్రజలు మన కళ్ళ ఎదుట త్రాగుతా వ్యసనాలతో వేల మంది లక్షల మంది నశించిపోతున్నారు. భారం లేకుండా ఉంటున్న మనం వారి కొరకు ప్రార్థన చేద్దాం. వారి కొరకు నువ్వు ప్రార్థన చేసినట్లయితే నీవు నీ కుటుంబం సుఖంగా ఉంటారంట, నీవు నీ కుటుంబం ఆనందంగా ఉంటారట. ఇది నూతన సంవత్సరంలో దేవుడు మనకిచ్చేటువంటి అతి శ్రేష్టమైన ఆశీర్వాదము, అతి శ్రేష్టమైన కృపను దేవుడు మనకు అనుగ్రహింపజేస్తున్నాడు. మరొకసారి మరొక దివ్యమైన మాటను మనం చదువుకున్నట్లయితే మనకు ప్రభు తెలియజేస్తున్నాడు. ప్రసంగి గ్రంథము ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయంలో నుంచి కూడా మీతో మరొక మాట చెప్పాలని ఆశపడుతున్నాను. బైబిల్ ఉన్న మీరందరూ కూడా త్వరగా ప్రసంగి గ్రంథంలోనికి వెళ్ళాలని మనం చేస్తున్నాను. ప్రసంగి గ్రంథము మనం చదువు ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఒక మాటను మనం ఈ సమయంలో చదువుకొని ప్రభువును స్తుతిద్దాం, ప్రభువుని ఘనపరుద్దాం. నేనే చదువుతున్నాను ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. మరియు కోరుకొన దగినదిగాను చూడముచ్చటైనదిగాను నాకు కనబడినది ఏదనగా, దేవుడు తనకు నియమించిన ఆయుష్కాల దినములన్నీయు ఒకడు అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితం కష్టార్జితం అంతటి వలన క్షేమమును బ్రతుకుచుండుటయే ఇదియే వానికి భాగ్యము. హల్లెలూయా. ఈ మాట నాకెంతో సంతోషాన్ని కలిగించింది శ్రోతలారా. ఈ మాట నాకెంతో సంతోషాన్ని కలిగిస్తుంది ప్రియులారా. ప్రభుని ప్రియమైన దేవుని వాక్యాన్ని వింటున్న ప్రజలారా, శ్రద్ధగా ఈ మాట వింటున్నారా? బైబిల్ తీశారా? బైబిల్ చూస్తున్నారా? బైబిల్ చదివారా? నేనే చదువుతున్నా మరొకసారి మీకు అందరికీ అర్థం కావటానికి. మరియు కోరుకొనదగినగాను చూడముచ్చటైనదిగాను నాకు కనబడినది ఏదనగా, నాకు కనబడినది ఏదనగా ఏం కనిపించింది? దేవుని వాక్యం మనం చూసినట్లయితే దేవుడు తనకు నియమించిన ఆయుష్కాల దినములన్నీయు, దేవుడు నియమించిన ఆయుష్కాల దినములన్నీయు, wonderful wonderful word of God. నియమించిన దినములన్నీయు ఒకడు అన్నపానములు పుచ్చుకొనుచు, ఒకడు అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితమంతటి వలన క్షేమముగా బ్రతుకుచుండుటయే ఇది ఏ వానికి భాగ్యము. నూతన సంవత్సరంలో ఈ ఆశీర్వాదాలు మనకందరికీ కలుగునుగాక, క్షేమంగా ఉందుముగాక, ఆనందంగా ఉందుముగాక. ఇది ధనం వలన, డబ్బు వలన, ఆస్తి వలన, హోదా వలన వచ్చేవి కాదు. కేవలము గ్రేస్ ఆఫ్ గాడ్, కేవలము దేవుని కృప ద్వారా మాత్రమే తప్ప మరి దేవుని ద్వారా మనకి ఇట్లాంటి ఆశీర్వాదాలు. క్షేమంగా ఉండాలంటే, ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలంటే ఎవరికి సాధ్యమండి?
ఎవరు ఉండగలుగుతారండి? అది కేవలము దేవుని వాక్యానుసారంగా, లేఖనానుసారంగా బ్రతికిన వారికి మాత్రమే ఇలాంటి ఆశీర్వాదం లభిస్తోంది. ఇలాంటి దీవెన దేవుడు అనుగ్రహింపజేస్తాడు. కనుక మన సమయాన్ని మనం వ్యర్థం చేసుకోకుండా, మన సమయాన్ని మనం వేస్ట్ చేసుకోకుండా, ప్రతి చిన్న సమయం దొరికినా దేవునితో గడపడానికి మనం ప్రయత్నం చేద్దాం. కొంచెం సమయం దొరికినా ప్రభుతోనే మనము మరి సమయాన్ని వెచ్చించినట్లయితే ఆయన మనకు కంటికి రెప్పవలి కాపాడుతాడు. మనకు తెలుసు కదా, దేవుని వాక్యంలో ఉంది, కోడి తన పిల్లలను తన రెక్కల కింద భద్రపరుచునట్లుగా ఆయన మనల్ని భద్రపరుస్తాడు. ఇలాంటివన్నీ కేవలము మనం నమ్ముకున్న, మనం వెంబడిస్తున్న, మనం ఆరాధిస్తున్న మన ప్రభు అయిన యేసుక్రీస్తు వల్లనే సాధ్యము తప్పితే మేము ఎక్కడి నుండి కూడా మనకి ఇలాంటి ఆశీర్వాదాలు రావని మీకు మరొకసారి తెలియజేస్తూ ఉన్నా. ఈ మాట ఎంత భద్రంగా, ఎంత క్షేమంగా ఉందండి, ఎంత సంతోషంగా వినడానికే నాకైతే చాలా ఆనందంగా ఉందండి, నాకైతే చాలా సంతోషంగా ఉంది. దేవుని వాక్యమును మనము బాగా బాగా చదవాలి. ఇంకొక మాట మనం చూడాలని ఆశపడుతున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో మనకు ఒక మంచి మాట కనబడుతుంది. దాన్ని కూడా ఈ సమయంలో మనం చదివి ధ్యానం చేద్దాం. దాన్ని కూడా చదివి ధ్యానం చేద్దాం. యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో కూడా ఒక మాటను మనం ఈ సమయంలో ధ్యానం చేసి ప్రభువుని స్తుతిద్దాం, ప్రభువుని ఘనపరుద్దాం. యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము. బైబిల్ ఉన్న వారందరూ త్వర త్వరగా తెరచి ఈ మాటను చూడాలని నేను ప్రేమతో మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయంలో ఒక మాట మనము ఈ సమయంలో చదువుతూ ఉన్నాము. ఆ మాట చదువుదాం. పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ వచనం. నేనే ఈ మాటను సమయంలో చదివి వినిపిస్తాను, అందరూ శ్రద్ధగా వినాలని కోరుతున్నాను. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును, అది కాలము అది కాలువల యోరను దాని వేళ్ళు తన్నును, వెట్ట కలిగినను దానికి భయముండదు, భయపడదు, దాని ఆకులు పచ్చగా నుండును, వర్షము లేని సంవత్సరమున చింతనొందదు, కాపు మానదు. హల్లెలూయా. ఇలాంటి చెట్టు ఎక్కడైనా ఉందా? ఇదే మానవ జీవితానికి సాదృశ్యం, ఇదే మన బ్రతుకునకు సాదృశ్యం. మనం ఎలా ఉండాలి? ఆ చెట్టు ఎలాగైతే ఆ చెట్టు ఎలాగైతే కాలువ ఒడ్డున, కాలువ వారను నాటబడిందో, ఎలాగైతే జలముల యొద్ద ఆ చెట్టు నాటబడిందో, ఆ చెట్టుకు నిజం చెప్తున్నాను, దేవుడు మాట్లా అది కాలువ వారను దాని వేళ్ళు తన్నును. హల్లెలూయా. దాని వేరు తన్నును, లోపలికి వెళుతుందన్నమాట ఆశీర్వాదం. అలాంటి దీవెన మనకు కావాలంటే మన ప్రభుతో ఉండాలని కోరుతున్నాను ప్రియులారా. ఇంత మంచి మాట అండి ఇది, నిజంగా చాలా గొప్ప మాట అండి. ఆ తన్నును, వెట్ట కలిగినను, వెట్ట అంటే వేడి, వేడి కలిగిన, వెట్ట కలిగిన, ఏంటంటే దేవుని వాక్యం చెప్తుంది, వెట్ట కలిగినను దానికి భయం పొందదు, భయపడదు, దాని ఆకు పచ్చగా నుండును, వర్షము లేని సంవత్సరమున చింత నొందదు, కాపు మానదు. వర్షం లేకపోయినా కాపు మానదుటండి. సాధ్యమా అది? సాధ్యమా? వర్షం లేకపోతే కాపు వస్తుందా? అందుకే ఆది కాండంలో మనం చూస్తాము, ఇస్సాకు గారు ఆ సంవత్సరము విత్తనం వేసి, ఇస్సాకు గారు ఆ సంవత్సరము విత్తనం వేసి నూరంతల ఫలము పొందెను. అప్పుడు కూడా వర్షం లేదండి, అప్పుడు కూడా వర్షం లేదండి, భూమి మీద వర్షం లేదండి. అలాంటి టైంలో అన్యదేశంలో, అన్యుల దేశంలో ఇస్సాకు చూడండి, విత్తనము వేసి నూరంతల పంట. వర్షం లేకపోతే నూరంతల పంట వస్తుందా? వర్షం లేకపోతే నూరంతల ఫలము మనము కోయగలమా, చూడగలమా? కానీ మనం గమనిస్తున్నాము, ఇస్సాకు చూడండి, ఆ దేశమందున్నవాడై నూరంతల పంట, నూరంతల ఫలము అతడు పొందినట్లుగా దేవుని వాక్యం మనకు తెలియజేస్తూ ఉంది. ప్రభునందు ప్రియమైన వారులారా, మనం కూడా ప్రభు చెంత ఉందాం. ఆయన చెంత ఉంటే, ఆయన ప్రక్కన ఉంటే మనకి భయం ఉండదు, వెట్ట కలిగిన భయం ఉండదు, వర్షం రాకపోయినా భయం ఉండదు. దేవుడు మన పక్షంగా ఉండగా ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన ఆలోచనకర్త. ఒకనొక సమయంలో ఆయన బోధ వినడానికి వచ్చిన ప్రజలందరికీ ఆయన ఆహారం పంచిపెట్టిన సంగతి మనం గుర్తురుగుదాం కదా. ఆయన ఆహారం ఇచ్చాడు కదా. ఎంత ఆహారం? ఒక పిల్లవాడి దగ్గర తీసుకున్నాడు. అద్భుతంగా దేవుడు ఆ ఆహారము అనగే అనేకులు తినగా, ఆ ఆహారము అనేకులు తినగా, ఇంకా మనం చూస్తున్నాం పన్నెండు గంపలకు ఆ ఆహారము మరి మిగిలిపోయినట్లుగా, ఎత్తుకున్నట్లుగా మనం చూస్తాం. దేవునికి ఏదైనా అసాధ్యమైనది ఉన్నదా? అబ్రహాంతో దేవుడు చెప్పాడు కదా, నాకు ఏదైనా అబ్రహాంతో దేవుడు చెప్పాడు కనుక దేవాది దేవుడు మనతో ఉన్నాడు, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు, ఆయనకు సమస్తము సాధ్యమే. ఈ మధ్యకాలంలో ఒక పాట విన్నాం కదా, ఏమైనా చేయగలవు, ఏమైనా చేయగలడు. ఆ పాట మనం విన్నాం. నిజంగా ఎంత ఆదరణ పాటలో. కేవలం పాట వరకు మాత్రమే నీవు నేను పరిమితమైపోకుండా ఆ పాటలో ఉన్నటువంటి సత్యము, ఆ పాటలో ఉన్నటువంటి అర్థాన్ని మనం గ్రహించి నిత్యము వీలైతే ఆ పాట పాడుతూ దేవుని స్తుతిద్దాం. ఒక ఇస్సాకు వలె, ఒక హబక్కూకు వలె, ఒక ఇర్మియా వలె మనం ఏం చేద్దామంటే దేవుని స్తుతిస్తూ ఘనపరుద్దాం, దేవుని స్తుతిస్తూ మహిమపరుద్దాం, దేవుని వాక్యాన్ని ఫాలో అవుదాం, దేవుని వాక్యాన్ని వెంబడిద్దాం. మధ్యలో ఏది మనకు అడ్డొచ్చినా దాన్ని వెంటనే తృణీకరించి, దాన్ని వెంటనే త్రోసివేసి దేవుని వాక్యానుసారంగా జీవిద్దాం. ప్రభు మనల్ని, మన కుటుంబాలను, మరి వాక్యం వింటున్నటువంటి శ్రోతలు మీ కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక. మరి మీ కొరకు మేము ప్రార్థన చేయడానికి ఇష్టపడుతున్నాం. మా ఫోన్ నెంబర్స్ కూడా క్రిందన స్క్రోలింగ్లు ఇస్తున్నాం. ఆ నెంబర్స్కి మీకు ఏ అవసరం ఉన్నా ప్రార్థన చేయండి. తప్పకుండా మేము మీ కొరకు ప్రార్థన చేస్తాము. తప్పకుండా మీ కొరకు మేము ప్రభు సన్నిధిలో వేడుకుంటాం. మా ఉపవాస సంఘ, కుటుంబ, వ్యక్తిగత ప్రార్థనలో మీ కొరకు ప్రార్థన చేస్తాం. Thank you. మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Praise the Lord, praise the Lord.